హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు నటసింహం బాలకృష్ణ గారు, కింగ్ నాగార్జున గారు అండ్ రాజశేఖర్ గారు, వీళ్ళ ముగ్గురులో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళ ముగ్గురు ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈరోజు మనం 1994లో వీళ్ళ ముగ్గురి మధ్య జరిగినటువంటి బిగ్గెస్ట్ బాక్స్ ఆఫీస్ వార్ గురించి, ఆ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్లో ఎవరు పైచేయి సాధించారు, ఎవరి సినిమా విజేతగా నిలిచిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ సినిమాలు మరేంటో కాదు, నటసింహం బాలకృష్ణ గారి భైరవ ద్వీపం, కింగ్ నాగార్జున గారి హలో బ్రదర్ అండ్ రాజశేఖర్ గారి అన్న. ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్లో ముందుగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సినిమా రాజశేఖర్ గారు హీరోగా నటించినటువంటి అన్న. డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య గారి డైరెక్షన్లో యాక్షన్ డ్రామా మూవీగా తెరకెక్కినటువంటి ఈ సినిమాలో రాజశేఖర్ గారు హీరోగా నటించగా గౌతమి అండ్ రోజా హీరోయిన్గా నటించడం అనేది జరిగింది ఈ మూవీలో. ఇక ఈ సినిమాకి ఎంఎం కీరవాణి గారు మ్యూజిక్ని అందించారు. ఇక బ్రహ్మానందం, గొల్లపూడి మారుతీరావు, సుత్తివేలు లాంటి యాక్టర్స్ ఇంపార్టెంట్ రోల్స్ని ప్లే చేశారు ఈ ఫిల్మ్లో. అలా 136 నిమిషాల లెంత్తో 7th April 1994న ఆడియన్స్ ముందుకొచ్చింది రాజశేఖర్ గారు అండ్ ముత్యాల సుబ్బయ్య గారి కాంబినేషన్లో తెరకెక్కిన అన్నా సినిమా. బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది ఈ సినిమా వీళ్ళిద్దరికి. ముఖ్యంగా రాజశేఖర్ గారికి కమర్షియల్ సక్సెస్ని అందించింది ఈ ఫిలిం. ఈ విధంగా ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్లో ముందుగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి రాజశేఖర్ గారి అన్నా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక ఈ సినిమా రిలీజ్ అయి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సమయంలోనే వారం రోజుల గ్యాప్ తర్వాత ఆడియన్స్ ముందుకు వచ్చింది అత్యంత భారీ అంచనాలతో రిలీజ్ అయినటువంటి నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించిన భైరవ ద్వీపం. డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు గారి డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి స్టోరీని సింగీతం శ్రీనివాసరావు గారు, రావి కొండలరావు గారు కలిసి రూపొందించారు. ప్రొడ్యూసర్ వెంకట్రామరెడ్డి చందమామ విజయ కంబైన్స్ అనే బ్యానర్లో ఈ సినిమాని నిర్మించారు. నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో రోజా హీరోయిన్గా నటించారు. సినిమాటోగ్రాఫర్ కబీర్ లాల్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీని అందించగా, ఎడిటర్ డి రాజగోపాల్ ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. మ్యూజిక్ డైరెక్టర్ మాధవపెద్ది సురేష్ ఈ సినిమాకి మ్యూజిక్ని అందించారు.
తెలుగులో ఫోక్లోర్ ఫ్యాంటసీ జానర్లో తెరకెక్కినటువంటి అత్యంత తక్కువ సినిమాలలో ఒకటిగా నిలిచింది ఈ ఫిలిం. ఈ సినిమాని చిత్రీకరించడానికి మొత్తంగా 240 రోజుల టైం అనేది పట్టింది. 4.5 కోట్ల బడ్జెట్తో ఈ సినిమాని నిర్మించారు మూవీ టీమ్. అలా 162 నిమిషాల లెంత్తో 14th April 1994న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది నటసింహం బాలకృష్ణ గారి భైరవ ద్వీపం. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి, అంతకుముందు యాక్షన్ డ్రామాగా వచ్చి థియేటర్స్ లో సక్సెస్ఫుల్ గా రన్ అవుతూ సూపర్ హిట్ గా నిలిచినటువంటి రాజశేఖర్ గారి అన్నా సినిమా కలెక్షన్స్ ని, ఆ సినిమా యొక్క సక్సెస్ ని క్రాస్ చేసింది భైరవ ద్వీపం. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించినటువంటి సినిమా థియేట్రికల్ రన్ పరంగా కూడా మేజర్ సక్సెస్ ని సాధించింది. బాక్స్ ఆఫీస్ దగ్గర మేజర్ కమర్షియల్ సక్సెస్ గా నిలిచినటువంటి ఈ సినిమా 28 సెంటర్స్ లో 100 రోజుల థియేట్రికల్ రన్ ని, 59 సెంటర్స్ లో 50 రోజుల థియేట్రికల్ రన్ ని సాధించి ఆ టైంకి ఈ రికార్డ్ ని సాధించినటువంటి వన్ అండ్ ఓన్లీ టాలీవుడ్ మూవీగా రికార్డ్ ని సెట్ చేసింది. బాలకృష్ణ గారి అభిమానులంతా కూడా గర్వపడేలా చేసింది ఈ సినిమా ఆ సమయంలో. ఈ సినిమా 9 నంది అవార్డ్స్ ని గెలుచుకోగా అందులో సింగీతం శ్రీనివాసరావు గారికి దక్కినటువంటి బెస్ట్ డైరెక్టర్ అవార్డు కూడా ఒకటి. ఇక ఈ సినిమా హిందీలోకి అండ్ తమిళ్లోకి కూడా డబ్ అవడం అనేది విశేషం. తెలుగు ఫ్యాంటసీ ఫిలిమ్స్ లో ఒక ల్యాండ్ మార్క్ మూవీగా నిలిచిపోయింది ఈ సినిమా. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ మూవీగా నిలిచింది ఈ ఫిలిం. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక ఈ రెండు సినిమాలు సక్సెస్ఫుల్ గా థియేటర్స్ లో రన్ అవుతున్న సమయంలో అత్యంత భారీ హైప్ అండ్ ఎక్స్పెక్టేషన్స్ తో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఫిలిం కింగ్ నాగార్జున గారి హలో బ్రదర్. 20th April 1994న mass commercial entertainer గా ఆడియన్స్ ముందుకు వచ్చింది కింగ్ నాగార్జున గారి హలో బ్రదర్ సినిమా. డైరెక్టర్ ఈవివి సత్యనారాయణ గారి స్టోరీ, స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి ఎల్బి శ్రీరామ్ గారు డైలాగ్స్ ని అందించడం అనేది జరిగింది. ప్రొడ్యూసర్ కేఎల్ నారాయణ శ్రీ దుర్గా ఆర్ట్స్ అనే బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించగా ఎస్ గోపాల్ రెడ్డి గారు ఈ సినిమాకి సమర్పకుడిగా వ్యవహరించారు. కింగ్ నాగార్జున గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో రమ్యకృష్ణ గారు అండ్ సౌందర్య గారు హీరోయిన్స్ గా నటించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో నాగార్జున గారు డ్యూయల్ క్యారెక్టర్ ని ప్లే చేశారు. సినిమాటోగ్రాఫర్ ఎస్ గోపాల్ రెడ్డి ఈ సినిమాకి సినిమాటోగ్రఫీని అందించగా ఎడిటర్ కె రవీంద్ర బాబు ఈ సినిమాని ఎడిట్ చేశారు. మ్యూజిక్ డైరెక్టర్ రాజ్ కోటీలు ఈ సినిమాకి మ్యూజిక్ ని అందించగా ఈ సినిమాలో సాంగ్స్ అండ్ మ్యూజిక్ అనేవి చాలా పెద్ద సక్సెస్ ని సాధించాయి. ముఖ్యంగా సినిమా యొక్క సక్సెస్ లో ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేశాయనే చెప్పాలి. అలా హలో బ్రదర్ సినిమా ఆల్బమ్ అనేది బ్లాక్ బస్టర్ ఆల్బమ్ గా కూడా నిలిచింది ఆ టైంలో. అలా మ్యూజికల్ గా కూడా బ్లాక్ బస్టర్ గా నిలిచింది ఈ ఫిలిం.
152 నిమిషాల లెంత్తో ఏప్రిల్ 20, 1994న అత్యంత భారీ అంచనాలు అండ్ హైప్తో ఆడియన్స్ ముందుకొచ్చింది ఈ సినిమా. ముఖ్యంగా నాగార్జున గారి ఫ్యాన్స్ ఈ సినిమాకి చేసినటువంటి హంగామా అనేది ఆయన కెరీర్లో వన్ ఆఫ్ the biggest హంగామాని జరుపుకున్నటువంటి సినిమాల్లో ఒకటిగా ఈ సినిమా నిలిచే విధంగా మార్చాయి. అలా ఆ టైంకి కింగ్ నాగార్జున గారి కెరీర్లో one of the most hyped మూవీస్లో ఒకటిగా ఆడియన్స్ ముందుకొచ్చింది ఈ ఫిలిం. ఇక ఈ సినిమా యాక్షన్ కామెడీ డ్రామా ఫిలింగా ఆడియన్స్ ముందుకు రాగా, మాస్ ఆడియన్స్ని అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ని ఇలా జానర్తో సంబంధం లేకుండా అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఎంతగానో అట్రాక్ట్ చేసి మెస్మరైజ్ చేయడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది ఈ సినిమా. ఈ సినిమా పోటీలో ఉన్నటువంటి రాజశేఖర్ గారి అన్న అండ్ నటసింహం బాలకృష్ణ గారి భైరవ ద్వీపం, ఈ రెండు సినిమాల సక్సెస్ని కూడా మించిపోయే విధంగా మాస్ కమర్షియల్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. భైరవ ద్వీపం సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలవకపోవడానికి కారణాల్లో ఈ సినిమాతో క్లాష్ కూడా ఒక రీజనే అని ఇప్పటికీ చాలా మంది సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉంటారు. ఎందుకంటే స్లోగా స్టార్ట్ అయినటువంటి హలో బ్రదర్ సినిమా మాస్ ఆడియన్స్ని ఎంతగానో అట్రాక్ట్ చేయడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర ఏకంగా అప్పటికి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి ఘరానా మొగుడు సినిమా తర్వాతి ప్లేస్లో all time top 2 highest grosser of Telugu సినిమాగా నిలిచి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సక్సెస్గా నిలిచింది. ఆ ఏడాది హైయెస్ట్ గ్రాసింగ్ తెలుగు ఫిల్మ్గా కూడా రికార్డ్ సెట్ చేసింది ఈ సినిమా. ఈ విధంగా 1994లో బాక్సాఫీస్ క్లాష్కి గురైనటువంటి రాజశేఖర్ గారి అన్న, నటసింహం బాలకృష్ణ గారి భైరవ ద్వీపం, కింగ్ నాగార్జున గారి హలో బ్రదర్, ఈ మూడు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ఫుల్ మూవీస్గా నిలవగా, బాక్సాఫీస్ ర్యాంకింగ్స్ పరంగా థర్డ్ ప్లేస్లో రాజశేఖర్ గారి అన్నా సినిమా సూపర్ హిట్గా నిలవగా, ఫ్యాంటసీ జోనర్ మూవీ అయ్యుండి కూడా నటసింహం బాలకృష్ణ గారి భైరవ ద్వీపం సినిమా ఒక మాస్ సినిమా స్థాయిలోనే బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ని సాధించింది. ఇక కింగ్ నాగార్జున గారి హలో బ్రదర్ సినిమా కేవలం ఈ రెండు సినిమాల కంటే మాత్రమే కాకుండా ఆ ఏడాది టాలీవుడ్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా, హైయెస్ట్ గ్రాసర్గా నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. సో చూసారుగా, ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ పై మీ ఒపీనియన్ని, ఈ త్రీ ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి.